అందరికీ షలో. ప్రార్థన. అతి మనోహరుడా, అతి కాంక్షణీయుడా, మిక్కిలి ప్రేమగల తండ్రి, అన్యాయపు తీర్పు పొని పొందిన ఎలోహిం, అనంత జ్ఞానము గల తండ్రి, అత్యంత ఘనత కలిగిన తండ్రి, అద్భుతకరుడా, ఆది సంభూతుడా, ఆధారభూతుడా, ఆది ఎలోహిం, ఆత్మరూపుడా, ఆపద్బాంధవుడా, ఆకర్షణీయుడా, ఆగమన ప్రకాశుడా, ఆత్మల కాపరి, ఆమెన్ అనువాడా, ఆసక్తి చూపుచున్న తండ్రి, ఆది అయి ఉన్న తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారముగా వాక్యపు వెలుగులో మేము నడిచినట్లుగా మా మనోనేత్రమును వెలిగించి నీ జ్ఞానమును వాక్యము ద్వారా వెలిగించమని ఈ మా మనవులు మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. వేలాది నదులన్నీ నీ మహిమను, తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తినే ప్రకటించుచున్నవేగా. నీవే నీవే నాతిశయము, నీకే నీకే నారాధన. నీవే నీవే నాతిశయము, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గణములతో కొనియాడబడుతున్న నాయాశువా, నీకే నారాధన. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఐదో అధ్యాయంలో గాదు వంశస్థుల గురించి వ్రాయబడి ఉన్నది. వీరు బాషాను దేశంలో నివాసం ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ గాదు వంశస్థుల్లో ముఖ్యముగా యోవేలు, షాపాను తెగవారు ముఖ్యులు అన్న విషయాన్ని కూడా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. అయితే రూబేను కానీ, గాదు కానీ, మనష్షే ఈ ఈ ముగ్గురు మూడు అర్ధగోత్రాల వారు విజయాన్ని చేకూ విజయం వారికి కలగడానికి గల కారణం ఏంటంటే, వారు ఉన్న పరిస్థితులు ఏవైనా సరే, క్లిష్ట పరిస్థితులు కానీ, లేకుంటే సాతాను బంధాలను బంధకాలను ఏ విధంగా వారు జయించగలిగారంటే, వారు ఎలోహిం మీద ఆధారపడి ఉన్నారు, అదోనై వారి మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి వారికి విజయం చేకూరింది అనే విషయాన్ని ఈ అధ్యాయంలో మనము చూడగలం. అయితే వీరి యొక్క వంశావళి ప్రకారం వీరితో పాటు వీరి పితరుల్లో సంతానమైనటువంటి మరి సహోదరులు అనబడిన వారు ఎవరు ఏడుగురు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే మిఖాయేలు, మె మెషుల్లాము, షేవా, యోరాయ్, యాకాను, జియా, ఎబెరు అనువారు. వీరు హూరి, అబి హయ్యీలు వారి వారిద్దరికి పుట్టినవారు, వారి యొక్క సంతానం. అంత మాత్రమే కాదు, హూరి ఎరో ఎరోయాను కనగా, ఎరోయా గిలాదును, గిలాదు మిఖాయేలును, మిఖాయేలు యోషి యోషిషైను, యెషుషై యహోదాను, యహోదా బూజును. ఈ విధముగా వారి యొక్క వంశావళి వచ్చి ఉన్నది, వారి యొక్క సంతానం ఈ విధంగా ఉన్నది. ఇది ఈ ఈ యొక్క వంశావళులు మొత్తము యూదా రాజైన యోతాము మరియు ఇజ్రాయేలు రాజైన యెరోబాము మరి వారి యొక్క దినములలో ఈ యొక్క వంశావళిని రాయటం జరిగి ఉన్నది. ఆమేన్.